Hi friends, welcome to my channel. ఒక చిన్న డ్రీమర్ నుంచి ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు ఎలా అయ్యాడు? సౌత్ ఆఫ్రికా స్కూల్ గ్రౌండ్లో బెదిరింపు ఫేస్ చేసిన ఈ అబ్బాయి ఇవాళ రాకెట్స్తో ఆకాశాన్ని, Tesla తో రోడ్స్ని రూల్ చేస్తున్నాడు. అదెలాగో తెలుసుకోవాలనుందా? ఎలా ఒక ఆలోచన బిలియన్స్గా మారింది? ఎందుకు అతను రిస్క్ తీసుకున్నాడు? మీ డ్రీమ్స్ని రియాలిటీ చేయడానికి Inspiration కావాలా? సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ని Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేం చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Let's get into the video. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సౌత్ ఆఫ్రికాలోని ప్రెటోరియా అనే ఒక చిన్న టౌన్లో ఒక గొప్ప స్టోరీ మొదలైంది. జూన్ ఇరవై ఎనిమిది ఆ రోజు ElonMusk అనే ఒక ఫ్యూచర్ లెజెండ్ ఈ భూమి మీదకి అడుగుపెట్టాడు. ఆ టైంలో ఎవ్వరికీ తెలియదు ఈ చిన్న పిల్లాడు ఒకరోజు ప్రపంచాన్నే షేక్ చేసే రాకెట్ లాంచర్ అవుతాడని. ElonMusk అనే అబ్బాయి సాధారణ పిల్లవాడు కాదు. చిన్నప్పటి నుంచి తన బుర్రలో ఒక అద్భుతమైన సినిమా రన్ అవుతుంది. ఫ్యూచర్ గురించి, సైన్స్ గురించి, టెక్నాలజీ గురించి. ఇంట్లో ఉన్న బుక్స్ని ఒక్కొక్కటిగా చదివేసేవాడు. లైబ్రరీలో ఏ బుక్ కూడా మిగిలలేదంటే నమ్మండి. ఆ టైంలో కంప్యూటర్స్ అనేవి ఇంకా కొత్త. కానీ ElonMusk వాటితో ప్రేమలో పడిపోయాడు. ఆ యంగేజ్లోనే కోడింగ్ అనే మాయాజాలాన్ని లింక్ చేసుకున్నాడు. ఇక్కడే స్టోరీలో ఫస్ట్ ట్విస్ట్ వస్తుంది. పన్నెండేళ్ల వయసులో ElonMusk ఒక వీడియో గేమ్ కోడ్ రాశాడు. దాని పేరే బ్లాస్టర్. ఊహించుకోండి, ఆ రోజుల్లో పిల్లలు క్రికెట్ ఆడుకుంటూ ఉంటుంటే ఈ అబ్బాయి మాత్రం స్పేస్లో రాకెట్స్ పేల్చే గేమ్ని క్రియేట్ చేశాడు. ఆ గేమ్ని ఒక మ్యాగజైన్కి ఐదు వందల డాలర్లకి అమ్మేశాడు. అది అప్పట్లో చిన్న మొత్తం అయితే కాదు. అది ElonMusk జీనియస్కి ఫస్ట్ ట్రైలర్ లాంటిది. ఆ వయసులోనే అర్థమైపోయింది ఈ అబ్బాయి ఆర్డినరీ కాదు, ఎక్స్ట్రాడినరీ రేంజ్లో ఉంటాడని. ElonMusk ఒక సాధారణ డ్రీమర్ మాత్రమే కాదు, అతను ఒక డూయర్. ఒక యాక్షన్ హీరోలా తన ఐడియాస్ని రియాలిటీలోకి తెచ్చే ఫైటర్. స్కూల్లో ఇతర పిల్లలు ఆటలాడుకుంటూ బంతులు తన్నుకుంటూ టైంపాస్ చేస్తూ ఉంటే ElonMusk మాత్రం తన బుర్రని ఒక స్పేస్ షిప్లా రన్ చేసేవాడు. అతని ఊహల్లో గ్యాలాక్సీలు తిరిగేవి, రాకెట్స్ లాంచ్ అవుతూ ఉండేవి, ఫ్యూచర్ టెక్నాలజీ లైట్స్ అనేవి మిరుమిట్లు గొలిపేవి. ఒకరోజు క్లాస్లో టీచర్ ఏదో లెసన్ చెప్తూ ఉంటే ElonMusk విండో దగ్గర కూర్చొని ఆకాశం చూస్తూ ఉంటాడు. టీచర్ అడుగుతారు, ఎలాన్ నువ్వేం ఆలోచిస్తున్నావు? అతను స్లోగా తల తిప్పి, సార్ ఒకరోజు మనం ఆకాశంలో కాదు నక్షత్రాల మధ్య ట్రావెల్ చేస్తామంటాడు. క్లాస్లో పిల్లలందరూ నవ్వుతారు. కొందరు వీడు వెర్రివాడు అని కామెంట్ చేస్తారు. కానీ ElonMusk మొహంలో ఒక స్మైల్, అది ఒక సూపర్ హీరో కాన్ఫిడెన్స్ స్మైల్.
అతనికి ఆ నవ్వులు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాంటివి. అతను స్కూల్లో ఒంటరిగా ఉండేవాడు. కానీ ఒంటరితనం అతనికి ఒక సూపర్ పవర్ లాంటిది. ఇతర పిల్లలు ఆడుకుంటుంటే ElonMusk లైబ్రరీలో దాక్కుని సైన్స్ ఫిక్షన్ బుక్స్ చదివేవాడు. The Hitchhiker's Guide to the Galaxy లాంటి బుక్స్ అతనికి బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాయి. ఆ బుక్స్లోని ఐడియాస్ అతని బ్రెయిన్లో విత్తనాన్ని నాటాయి. ఒకరోజు మనిషి స్పేస్లో కాలనీలు కట్టొచ్చని, టెక్నాలజీతో అసాధ్యాన్ని సాధ్యం చేయొచ్చని అతను ఊహించాడు. ఇంట్లో ఒక చిన్న రూమ్, డిమ్ లైట్, టేబుల్ మీద వైర్స్, టూల్స్, ఒక పాత కంప్యూటర్. ElonMusk రాత్రంతా అక్కడ కూర్చొని కోడింగ్ చేస్తూ ఉంటాడు. అతని తల్లి ఒక్కసారిగా గదిలోకి వచ్చి, ఎలన్, రాత్రి రెండయింది, పడుకో అని అంటుంది. ElonMusk స్క్రీన్ మీద కళ్ళు తిప్పకుండా, ఫైవ్ మినిట్స్ మామ్, నేను ఒక గేమ్ ఫినిష్ చేస్తున్నా అంటాడు. ఆ ఐదు నిమిషాలు ఐదు గంటలయ్యాయి. కానీ అతను మాత్రం ఆగలేదు. ఆ గేమ్ పేరు బ్లాస్టర్, ఒక స్పేస్ షూటింగ్ గేమ్. అతను పన్నెండేళ్ల వయసులో క్రియేట్ చేసిన ఒక మాస్టర్ పీస్. ఆ గేమ్ని మ్యాగజైన్కి ఐదు వందల డాలర్లకి అమ్మినప్పుడు అతని కళ్ళల్లో ఒక స్పార్క్. ఇది ఫస్ట్ స్టెప్, ఫస్ట్ విక్టరీ. అతని ఐడియాస్ అతన్ని రెస్ట్ తీసుకోనివ్వడం లేదు. రాత్రి పడుకున్నప్పుడు కూడా అతని బ్రెయిన్ ఆగేది కాదు. స్పేస్ షిప్ డిజైన్ చేయడం, ఎలక్ట్రిక్ కార్స్ గురించి ఆలోచించడం, ఎనర్జీ రీసైకిల్ చేసే టెక్నాలజీని ఇమాజిన్ చేయడం. ఆ చిన్న వయసులోనే అతను ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసుకున్నాడు, ఒక ఫ్యూచర్ బ్లూ ప్రింట్. దానిలో space travel, technology, sustainable energy అనే ఒక మూడు పిల్లర్స్ ఉన్నాయి. సౌత్ ఆఫ్రికాలోని ఒక స్కూల్ గ్రౌండ్, పంతొమ్మిది వందల డెబ్బైవ శతకం. సూర్యుడు ఆకాశంలో ఎర్రగా మారుతూ సాయంత్రం సమీపిస్తోంది. గ్రౌండ్లో ఒక పది నుంచి పన్నెండేళ్ల బాలుడు ElonMusk ఒంటరిగా నడుస్తున్నాడు. అతని చిన్న షర్ట్ ధూళితో కొంచెం మురిగ్గా ఉంది. చేతిలో ఒక పాత నోట్బుక్, కళ్ళల్లో ఒక అసాధారణమైన మెరుపు. చుట్టూ పిల్లలు గుంపులు గుంపులుగా ఆడుకుంటున్నారు. కొందరు క్రికెట్ ఆడుతూ, కొందరు గోళీలాడుతూ, కొందరు నవ్వుకుంటూ రచ్చ రచ్చ చేస్తున్నారు. అతను గ్రౌండ్ మధ్యలో నడుస్తున్నప్పుడు కొందరు పిల్లలు అతన్ని విచిత్రంగా చూస్తారు. ఒక అబ్బాయి కొంచెం బలిష్టంగా కనిపించేవాడు. తన ఫ్రెండ్స్తో కలిసి ElonMusk వైపు చూసి నవ్వుతాడు. ఏంట్రా వీడు ఎప్పుడు ఒంటరిగా తిరుగుతాడు, ఏదో బుక్తో పిచ్చి పిచ్చిగా రాసుకుంటాడు అని కామెంట్ చేస్తాడు. ఇంతలో మరొక అబ్బాయి దగ్గరకొచ్చి, ఏంట్రా ఎలాన్, నువ్వు ఆకాశంలో ఎగురుతావా, రాకెట్లు కట్టుకుంటావా అని హేళనగా నవ్వుతాడు. వాళ్ళు గట్టిగా నవ్వుతారు. ఆ సౌండ్ గ్రౌండ్ అంతా వినిపిస్తుంది. కానీ ElonMusk రియాక్షన్ ఇంట్రెస్టింగ్. అతను ఆగి వాళ్ళ వైపు తల తిప్పి చూస్తాడు. కళ్ళల్లో ఒక చిన్న స్మైల్, కానీ ఆ స్మైల్లో ఒక డీప్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. అతను ఏమీ అనకుండా మళ్ళీ నడవడం స్టార్ట్ చేస్తాడు. ElonMusk గ్రౌండ్లో ఒక చెట్టు కింద ఆగి కూర్చుంటాడు. చేతిలోని నోట్బుక్ ఓపెన్ చేసి ఒక పెన్సిల్తో ఏదో రాస్తూ ఉంటాడు. అది ఒక రాకెట్ స్కెచ్. దాని కింద స్పేస్ ట్రావెల్ అని రాసింది.
అతను ఒక Visionary. ఆ చిన్న వయసులోనే అతను అర్థం చేసుకున్నాడు, దునియాని మార్చాలంటే కేవలం డ్రీమ్ చేస్తే సరిపోదు, ఆ డ్రీమ్స్కి యాక్షన్ని జోడించి సాధ్యం చేయాలి. అతని బ్రెయిన్ ఒక త్రీ డీ ప్రింటర్ లాంటిది. ఐడియాస్ని రియాలిటీస్లోకి ప్రింట్ చేసే ఒక అద్భుతమైన మిషన్. ఆ చెట్టు కింద కూర్చుని అతను తన ఫ్యూచర్ బ్లూ ప్రింట్ డిజైన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ బ్లూ ప్రింట్లో మొదటి లైన్ రాసుకున్నాడు, స్పేస్ అనేది మనిషి ఫైనల్ ఫ్రంటియర్, దాన్ని సాధించాలి. ఆ లైన్ రాసినప్పుడు అతని చేతులు ఎక్సైట్మెంట్తో వణికాయి. ఆ లైన్ ఒక ప్రామిస్ లాంటిది. అప్పుడు ElonMusk నిలబడతాడు. నోట్బుక్ని గుండెకు హత్తుకొని ఆకాశంలో నక్షత్రాల వైపు చూస్తాడు. దూరంగా ఇంకా నవ్వుతున్న సౌండ్ వినిపిస్తుంది, కానీ అది అతనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాంటిది. ఒక హీరో సినిమాలో విలన్స్ నవ్వినప్పుడు వచ్చే ఆ ఎఫెక్ట్. ఆ నవ్వులు అతన్ని డౌన్ చేయలేదు. దానికి బదులుగా అతని డ్రీమ్కి రాకెట్ ఫ్యూయల్ లాంటి ఎనర్జీ ఇచ్చాయి. అతను మనసులో అనుకున్నాడు, ఒకరోజు వీళ్ళందరికీ నా డ్రీమ్స్ కనిపిస్తాయి, ఒకరోజు ఈ నవ్వులు క్లాప్స్గా మారతాయి అని. పదిహేడేళ్ల వయసులో ElonMusk సౌత్ ఆఫ్రికా వదిలి కెనడాకి వెళ్ళాడు. అపార్థైడ్ సిస్టంలో సర్వీస్ చేయడం ఇష్టం లేక కెనడాలో క్వీన్స్ యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఆ తర్వాత అమెరికాలో యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వానియాలో ఫిజిక్స్లో, ఎకనామిక్స్లో డిగ్రీ తీసుకున్నాడు. స్టాన్ఫోర్డ్లో పీహెచ్డీ స్టార్ట్ చేశాడు. కానీ రెండు రోజుల్లోనే డ్రాప్ చేశాడు. ఎందుకంటే ఇంటర్నెట్ దునియాని మార్చగలదని నమ్మాడు. ఇక్కడే అతని బిజినెస్ జర్నీ స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ElonMusk తన సోదరుడు కింబాల్తో కలిసి జిప్ టూ అనే కంపెనీని స్టార్ట్ చేశాడు. ఇది ఆన్లైన్ మ్యాప్స్, బిజినెస్ డిక్షనరీ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తుంది. ఆ రోజుల్లో ఇంటర్నెట్ కొత్త, అందరూ దీన్ని ట్రై చేస్తున్న టైం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జిప్ టూని కాంపాక్ కంపెనీకి మూడు వందల తొమ్మిది మిలియన్ డాలర్స్కి అమ్మేశాడు. అందులో ఎలాన్కి ఇరవై రెండు మిలియన్ డాలర్స్ వచ్చాయి. ఆ డబ్బుతో రిచ్ అయినా ఆగలేదు. వెంటనే సూపర్ కార్ మెక్లారెన్ ఎఫ్ వన్ని కొన్నాడు. కానీ అది క్రాష్ అయ్యాక కూడా ఫోకస్ మారలేదు. అది ఫస్ట్ స్టెప్ మాత్రమే. దాని తర్వాత Elon Musk X dot com అనే ఒక ఆన్లైన్ పేమెంట్ కంపెనీని స్టార్ట్ చేశాడు. రెండు వేలలో ఇది కాన్ఫినిటీతో మెర్జ్ అయ్యి పేపాల్ అయ్యింది. ElonMusk సీఈఓగా ఉన్న బోర్డుతో విభేదాల వల్ల అతన్ని తీసేశారు. కానీ రెండు వేల రెండులో ఈబే ఈ కంపెనీని వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్స్కి కొన్నప్పుడు ఎలాన్ మస్క్కి one seventy five million dollars వచ్చాయి. రెండు వేల రెండులో ElonMusk తన డబ్బుని రెండు క్రేజీ ఐడియాస్లో ఇన్వెస్ట్ చేశాడు. మొదటిది SpaceX, స్పేస్ ట్రావెల్ని చీప్ చేసి మార్స్లో కాలనీ కట్టాలనే డ్రీమ్. రెండోది Tesla ఎలక్ట్రిక్ కార్స్, దీంతో ఆటోమొబైల్ ఇండస్ట్రీని షేక్ చేయడం. రెండు కూడా రిస్కీ బెట్స్. ఎందుకంటే ఆ రోజుల్లో స్పేస్ అంటే నాసా డామినేషన్, ఎలక్ట్రిక్ కార్స్ అంటే ఎవరు కూడా సీరియస్గా తీసుకునే వాళ్ళు కాదు. రెండు వేల రెండులో స్టార్ట్ అయిన ఈ కంపెనీ మొదట్లో ఫెయిల్యూర్స్ ఫేస్ చేసింది. మూడు రాకెట్ లాంచ్లు క్రాష్ అయ్యాయి. ఎలాన్ దాదాపుగా అయిపోయాడు అనుకున్నారు. కానీ రెండు వేల ఎనిమిదిలో ఫాల్కన్ వన్ సక్సెస్ఫుల్గా లాంచ్ అయ్యాక నాసా నుంచి One point five billion dollars contract వచ్చింది. ఇక అక్కడి నుంచి SpaceX ఆపలేని రాకెట్ అయిపోయింది. Falcon nine, Starlink satellite, reusable రాకెట్స్తో space ఇండస్ట్రీని రూల్ చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో దీని వాల్యూ మూడు వందల యాభై బిలియన్ డాలర్స్ అయ్యింది. ఎలాన్ మస్క్కి ఫార్టీ టూ పర్సెంట్ షేర్ ఉంది, అంటే నూట ముప్పై ఆరు బిలియన్ డాలర్స్ అన్నమాట. రెండు వేల నాలుగులో ElonMusk Tesla లో ఇన్వెస్ట్ చేశాడు. రెండు వేల ఎనిమిదిలో సీఈఓ అయ్యాడు. మొదటి కార్ రోడ్స్టర్ సక్సెస్ అయినా కంపెనీ ఫినాన్షియల్ క్రైసిస్లో పడింది. రెండు వేల పదిలో ఒబామా అడ్మినిస్ట్రేషన్ నుంచి నాలుగు వందల అరవై ఐదు మిలియన్ డాలర్స్ సబ్సిడీ వచ్చాక గేర్ మార్చింది. Model S, Model three, Model X ఒక్కొక్కటి హిట్ అవుతూ Tesla ని ప్రపంచంలోనే టాప్ కార్ కంపెనీ చేసేశాయి. రెండు వేల ఇరవైలో స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యాక ElonMusk net worth rocket లాగా ఎగిసింది. రెండు వేల ఇరవై నాలుగులో Tesla వాల్యూ వన్ ట్రిలియన్ దాటింది. ఎలాన్కి థర్టీన్ పర్సెంట్ షేర్ ఉంది, అంటే నూట తొంభై ఐదు బిలియన్ డాలర్స్. రెండు వేల ఇరవై రెండులో ElonMusk ట్విట్టర్ని నలభై నాలుగు బిలియన్ డాలర్స్కి కొన్నాడు. దాన్ని ఎక్స్గా రీబ్రాండ్ చేశాడు. ఈ డీల్ కాంట్రవర్సీలు తెచ్చింది. స్టాక్ వాల్యూ డ్రాప్ అయింది. కానీ ElonMusk ఫ్రీ స్పీచ్ కోసం దీన్ని తీసుకున్నాడని చెప్పాడు. ఇది అతని నెట్వర్త్లో కొంత లాస్ కలిగించిన Tesla, SpaceX stocks growth దాన్ని కవర్ చేశాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ElonMusk మొదటిసారిగా ప్రపంచంలోనే రిచెస్ట్ మ్యాన్ అయ్యాడు. అతని నెట్వర్త్ నూట ఎనభై ఐదు బిలియన్ డాలర్స్తో జెఫ్ బెజోస్ని ఓవర్టేక్ చేశాడు. Tesla stock surge, SpaceX valuation growth అతన్ని టాప్కి తీసుకెళ్లాయి. రెండు వేల ఇరవై నాలుగులో డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల విజయం తర్వాత Tesla షేర్స్ మరింతగా ఎగిశాయి. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో అతని నెట్వర్త్ నాలుగు వందల బిలియన్ డాలర్స్కి దాటింది. ప్రపంచంలో మొదటిసారిగా ఈ రికార్డ్ని సెట్ చేశాడు. కానీ రెండు వేల ఇరవై ఐదులో కొన్ని లాసెస్ని ఫేస్ చేశాడు. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్తో అసోసియేషన్ వల్ల Tesla స్టాక్ కొంత డ్రాప్ అయ్యాక మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో నెట్వర్త్ మూడు వందల ముప్పై బిలియన్ డాలర్స్కి వచ్చింది. అయినా కానీ అతను ఇంకా నెంబర్ వన్ రిచెస్ట్ మ్యాన్గానే ఉన్నాడు. ElonMusk ఒక dreamer, risk taker, visionary. Zip two పేపాల్తో start చేసి SpaceX, Tesla, ఎక్స్తో దునియానే మార్చేశాడు. అతని నెట్వర్త్ ఎక్కువగా Tesla లో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటేజ్, స్పేస్లో ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ నుంచి వస్తుంది. పద్నాలుగు మంది పిల్లల తండ్రి, కాంట్రవర్సీల హీరో, ఫ్యూచర్ షేపర్. అతను ఒక లెజెండ్. ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు నాటికి అతని నెట్వర్త్ ఇంకా మూడు వందల బిలియన్ డాలర్స్ పైన ఉంది. ఇంకా చాలా రికార్డ్స్ని బ్రేక్ చేయాలనుకుంటున్నాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో మెన్షన్ చేయండి. నేను మెన్షన్ చేసిన పాయింట్స్ కాకుండా మీకు ఇంకేమైనా ElonMusk గురించి తెలుసుంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేం చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. I hope you like this video. Thanks for watching. Catch you in the next video.